కాంగ్రెస్ పాలకులు మంథని నియోజకవర్గంలోని ఇసుక మాఫియాను ప్రోత్సహిస్తున్నారన్నారు పెద్దపల్లి జెడ్పీ చైర్మన్ పుట్టా మధు. మంథనిలోని మీడియాతో మాట్లాడిన ఆయన మంత్రి శ్రీధర్ బాబు అండతో అక్రమంగా ఇసుక డంపులను తరలిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మంథని, గోదావరి, మానేరు ప్రాంతాల్లోని కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్రమంగా ఇసుక మాఫియాతోటి దోచుకుంటున్నారన్నారు. గత ఎన్నికల్లోని శ్రీధర్ బాబు ఖర్చు పెట్టిన డబ్బులను తిరిగి సంపాదించుకునేందుకు ఇసుక మాఫియా వద్ద కమిషన్లు తీసుకుంటూ మద్దతు పలుకుతున్నారన్నారు. ఇసుక మాఫియాను అడ్డుకునేందుకు గ్రామస్తులు కానీ ఇంకా ఎవరూ కాల్ చేసినా పోలీసులు స్పందించడం లేదని, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఫోన్ చేస్తేనే పోలీసులు స్పందిస్తున్నారన్నారు.
ఏదైతే ప్రభుత్వం తీస్తున్నదో అది తీసి డీసిల్టేషన్ మాత్రమే చేయాలి కానీ అమ్మటానికి వీల్లేదనేది ఏదైతే నిబంధనలకు విరుద్ధం జరిగిందో దాన్ని మొన్న ఇక్కడ కొంతమంది బీజేపీ వాళ్ళు కావచ్చు, ఇతరత్ర కొంతమంది వాళ్ళు గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్తే దీని మీద ఒక ఆర్డర్ ఇచ్చింది గ్రీన్ ట్రిబ్యునల్. ఏమని ఇచ్చింది? ఇది మీరు ఇసుక తీసిండ్రు, ఇరవై ఐదు కోట్లు ఇప్పటికే కట్టాలి, ఇంకా దాన్ని ఎనాన్స్ చేసి ఎంతైతే లెక్కలు తీసి తర్వాత మిగతా అంతా కూడా కట్టాలని వాళ్ళు ఆర్డర్ ఇచ్చుకుంటూ ఇంకొక ఆర్డర్ కూడా ఇచ్చారు వాళ్ళు. ఏమని? గోదావరిలో కూడా ఇసుక క్వారీని ఆపాలని ఇచ్చారు, గోదావరిలో కూడా ఇసుకను ఆపాలని ఇచ్చారు. అంటే ఇవాళ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఈ ఇసుకను రాజకీయంగా వాడుకోవడానికి మాత్రమే ఉపయోగించుకున్నాడు, కానీ ఇసుకను ఆపకుండా ఇసుకను ఏదైతే తాత ముత్తాతల ఆస్తి అని చెప్పిండో దాన్ని కనీసం రక్షించకుండా వాళ్ళ కమిషన్లకు అలవాటు పడి ఆ రోజు వాడుకున్నాడు. ఇవాళ ఇప్పటికే దాదాపు ఐదు నెలల్లో మనం రోజు ప్రతిరోజు చూస్తూ ఉన్నాం, ఎక్కడ చూసినా ఇసుక డంపులు, ఇసుక డంపులు దాదాపు ఇది డబల్ ఎస్ ట్యాక్స్, ఇద్దరు అన్నదమ్ముల ట్యాక్స్లో ఈ అన్నదమ్ముల ట్యాక్స్లలో ఇక్కడ తమ్ముడు దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇప్పటికే సంపాదించాడు.